మిత్రులారా, ప్రతిరోజు మేము చేసే వీడియోలు చూసి మమ్మల్ని అభిమానిస్తూ అభిమానిస్తూ ఏ రోజుకు ఆ రోజు వీడియోలు చూస్తే మాకు లైక్ చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఎంతో లక్షలాది మంది మా వీడియో చిన్న రెమెడీ చేస్తుండగా చూసి మా మీద అభిమానంతో చూస్తున్నారు. మీకు చూస్తున్నందు మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మరి ఎంతగానో మా మీద ప్రేమతోటి మీరు మా వీడియోలు మర్చిపోకుండా ఎన్ని పనులున్నా చూస్తారు కాబట్టి మీకు పనికొచ్చే ఒక మంచి రెమెడీ, మరి కుర్రోళ్ళు కానీ మధ్య వయసు వాళ్ళు కానీ కొంచెం ముసలి వాళ్ళైనా కానీ మనము మరి భూమి మీద దొరికే వస్తువులతోటి అలనాడు మా మన పెద్దలు ఈ వైద్యం చేసుకొని వాళ్ళు తొంభై సంవత్సరాల వరకు వాళ్ళు నరాలు వీకు లేకుండా, వాళ్ళు శక్తి తగ్గిపోకుండా మంచి రెమెడీ చేసుకొని వాడినారు. పురుషుడికి మరి ఈ పురుషోత్తమైన ఒక ఆశ తొంభై సంవత్సరాలు ఉంటుంది ఆ జీలు. మరి మేము సిద్ధ వైద్యంలో కనుక్కున్నాము, ముసలితనం వచ్చినప్పుడు కూడా మరి ఆ కోరికలు ఉంటున్నాయి. మరి పెద్దలు అంటున్నారు చింత తెచ్చినా పులుసు చావలేదని. మరి అటు కోరికలు ఉన్నాయి గనక ఆ కోరికలు ఉన్న వారి కొరకు మరి యవనస్తులైతేమి, నడి వయసు గలవాళ్ళైతేమి, ముసలి వాళ్ళైతేమి, దయచేసి ముసలి వాళ్ళు అంటున్నారని బాధపడగాకండి. మరి మంచి రెమెడీ చెప్తున్నా, ఎందుకంటే మనం తినే ఆహారంలో మరి కుర్ర కుర్రోళ్ళకే ఈ ప్రాబ్లాలు వస్తున్నాయి, నరాలు వీకు. మరి హస్త ప్రయోగం చేసుకొని వాళ్ళు తినే తిండిలో వాళ్ళు తాగే మరి అప్పుడప్పుడు కుర్రోళ్ళు మరి తల్లిదండ్రి మాట వినక దారి తప్పిపోత కొంచెం మందు కూడా వాడుతుంటారు. మరి కంప్యూటర్ మీద కూర్చొని పొద్దున్న మూసుకొని సాయంత్రం వరకు పని చేసి వచ్చి కొంచెం అన్నం తిని పడుకొని తిరిగి మళ్ళా కంప్యూటర్ మీదకి పోతారు. సరైన స్పందన సరైన సుఖము తన భాగస్వామికి ఇవ్వలేరు గనక వారు ఎంతో బాధపడుతారు. ఇద్దరు బాధ భార్య భర్తలు మానసిక వేదన అనుభవిస్తుంటారు గనక మరి పొయ్యి పోకతొలికే అతని యొక్క వీర్య కణాలు విడుదల కావటము, ఆ ఆ కుర్రోడు కూడా బాధపడటము, ఆ స్త్రీ కూడా బాధపడటము, వాళ్ళిద్దరికీ సంపూర్ణ సంపూర్ణంగా సంతోషం లేదు కనుక ఒకరికొకరు మానసిక వేదన కలగజేసుకుంటారు. అట్లాంటి మానసిక వేదన లేకుండా ఉండటానికి మంచి రెమెడీ చెబుతున్నా మిత్రులారా, మంచి రెమెడీ మీరే మీకు మీరు చేసుకోవచ్చు. మరి మన ప్రాంతంలో దొరికేయి ఆయుర్వేద షాపులు దొరికాయి, ప్రచార కొట్లు దొరికేయి. మరి నేల పల్లేరు, వీటిని నేల పల్లేరు అంటారు. తీగ సన్నటి ముళ్ళు ఉంటాయి. చిన్నప్పుడు మనం స్కూల్కి పోతే మెడాలకు కుచ్చుకుంటాయి కాళ్ళకు.
ఈ పల్లేరు, ఈ నేల పల్లేరు ఎక్కడైనా దొరుకుతుంది మన పొలాల గట్ల మీద. ఈ నేల పల్లేరుకు ఏనుగు భయపడుతుంది, ఎందుకంటే పురుషులు మనం భయపడలే కానీ దీన్ని కొన్ని ప్రాంతాలలో పల్లేరు గడ్డ పొలాలని కూడా చెప్తుంటారు. ఎందుకంటే ఆ పొలాలలో ఎక్కువ పల్లేరు మొలుస్తుంటది అనమాట. ఆ ఏరియాకు మరి పశువులు తొందరగా తీసుకెళ్తారు, పశువులు కుచ్చుకుంటాయి, మనకు కూడా గుచ్చుకుంటాయి. అందుకు ఈ పల్లేరు కాయలు ఒక పావు కేజీ సంపాదించుకోండి, ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ తీసుకొచ్చుకొని ఆ కొంచెం ఎండబెట్టుకొని నాటు ఆవు పాలల్లో ఒకరోజు ఉడికించుకోండి. ఉడికించుకొని మరి ఎండబెట్టుకొని ఎండిన తర్వాత దీన్ని పొడి చేసుకొని రోట్లతోటి పొడి చేసుకుంటే ఇది మంచి పల్లేరు పొడి, ఆ పల్లేరు పొడి అంటారు దీన్ని. మరి ఇంకొక పేరు కూడా ఉంది, గోచూర్ణమని. మరి అలాగనే దీని మా పేరు తోటి మనకు అవసరం లేదు కనుక మనం మన తెలుగు భాషలో పల్లేరుకాయ అని అంటాము. ఇది పల్లేరుకాయ పొడి మిత్రులారా చూడండి, పల్లేరుకాయ పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. యాభై గ్రాములు పల్లేరుకాయ పొడి తీసుకోండి. దీనికి సమానంగా దీనికి కాంపిటీషను మరి నేలతాటి గడ్డలు. నేలతాటి గడ్డలు అంటే మన దాని ఆకు వీత ఆకు లెక్క ఉంటది, భూమిలో ఉంటే మన తేగల లెక్క. ఆ తవ్వితే బాగా అంత గడ్డలు ఒక అర్ధడుగు మోయిన ఉంటాయి, ఊరుతాయి. నేలతాటి గడ్డలు ఒక వీటిని కూడా ఆవు పాలలో శుద్ధి చేసుకోవాలి. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి, ఒక యాభై గ్రాములు తీసుకోండి మిత్రులారా. మరి ఒక విషయము, మరి ఇది శతావారి. శతావారి అంటే పిల్ల పెసర గడ్డలు. మన ఊర్లకి వెళ్ళి గట్ల ఉంటుంది, తవ్వితే కుచ్చు లెక్క వస్తాయి మన చిటికనే లావున. ఈ చేతావారి అంటే చేత చేత అంటే వంద జబ్బుల మీద పనిచేస్తుంది. ఇది చేతావారి కూడా ఆవు పాలల్లో ఉడికించుకోవాలా. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. చేతావారి అని అంటారు, పిల్ల పెసర గడ్డ అని అంటారు వీటిను. చేతావారి ఇట పేరు. మా ఆ తర్వాత మిత్రులారా ఇంకొక రెమెడీ చెబుతున్నా, గొలిమిడి గింజలు. అంటే చెట్లలో ఊర్లలో చెట్లు ఉంటాయి బాగా అంత ఎత్తు గొలిమిడి చెట్టు. వాటి నుంచి మన సన్న పెసలు ఇత్తులు వచ్చినట్టు వస్తాయి. వీటిని కూడా మరి ఆవు పాలలో శుద్ధి చేయాలా. వీటిని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ పొడి కూడా యాభై గ్రాములు తీసుకోండి. ఆ తర్వాత మిత్రులారా వినండి, ఈడే చూడండి, ఈ దులగొండి ఇత్తనాలు, దులగొండి ఇత్తనాలు కర్రల మీద మొలుస్తాయి. మరి జాగ్రత్తగా బహు నూగు, ఆ నూగుకైనా మన ఒంటి మీద పడదంటే పొద్దాకైనా కానీ గీక్కున్నా నూగు కరుసుకుంటే కుదరదు. ఆ నూగు ఒకవేళ పొరపాటున కనపడితే మీరు ఆమ్దం పూసుకోండి, ఒంటికి ఆమ్దం పూసుకుంటే ఆ దురద తగ్గిపోద్ది. ఈ దులగొండి విత్తనాల పొడి ఆవు పాలలో శుద్ధి చేసింది ఒక యాభై గ్రాములు.
యాభై గ్రాములు తీసుకోండి. ఇలాగే మళ్ళా బూరగ బంక మిత్రులారా, బూరగ బంక ఇదిగో ఈ విధంగా ఉంటది. బూరగ చెట్టు పెద్ద మాను, మరి బూరగ చెట్టు ఎర్ర పువ్వు పూస్తుంది, తెల్ల బూరగ చెట్టు ఉంది, ఎర్ర బూరగ చెట్టు ఉంది. బూరగ బంక మరి చిన్నగా ఆవు నెయ్యిలో వేయించండి, నలగొట్టి ఆవు నెయ్యిలో వేయించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఒక యాభై గ్రాములు తీసుకోండి. యాభై గ్రాములు తీసుకొని ఈ మొత్తం కూడా దులగొండిత్తనాలు, చేతావారి, నేల నేలతాటి గడ్డలు, గొలిమిడిత్తలు, గోచాల అంటే గోసూర్ణం, పల్లేరు, ఇవన్నీ కూడా కలిపి ఆవు పాలల్లో ఒక రోజు అంటే విడివిడిగా ఉడికించుకుంటే మంచిదే. లేదు మీరు పావు కేజీ పావు కేజీ విడివిడి ఉడికించలేరు గనక ఇవన్నీ కలిపి ఒకరోజు ఉడికించండి. బూరగ బంక మటుకు మిత్రులారా ఉడికించొద్దు. ఈ ఉడికించుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకోండి. ఆ చక్కటి పొడికి మీరు మరి ఈ పొడి ఎంత తూకం ఉంటుందో అంత తూకము కలకండ కానీ చక్కెర కానీ తెచ్చుకోండి. మరి పొయ్యి మీద బాండి పెట్టండి. చిన్న మంట మీద ఆ చక్కెర తేనె పాకం వచ్చేంత వరకు ఉడికించండి. చిన్నప్పుడు మన అమ్మోళ్ళు తేనె పాకం లెక్క పాకం పడుతున్నారు, దాన్ని తేనె పాకం అంటారు. ఆ తేనె పాకం బట్టి ఈ పొళ్ళు మొత్తము చిన్న మెల్లమెల్లగా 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 దాంట్లో వేయండి. అంతకన్నా ముందు ఒరిజినల్ ఆవు నెయ్యి ఒక వంద గ్రాములు తీసుకోండి. వంద గ్రాములు తీసుకొని ఆ ఆవు నెయ్యి కూడా దాంట్లో ఈ పొళ్ళల్లో కలుపుతూ అంతా మిర్చి చేయండి. మిర్చి చేసిన తర్వాత కొంచెం మీకు శక్తి కలిగి ఉంటే దీన్ని కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు మటుకు ఒక తులం కానీ రెండు తులాలు కానీ వేసుకుంటే మంచిది. ఇది ఖరీదు ఎక్కువ. దీని కాంపిటీషను ఒక పది రూపాయలు యాలకులు, ఎందుకంటే మందు బాగుంటాయని చెబుతున్నా. పది రూపాయలు యాకులు యాలకులు తీసి వీటిని కలుపుకోవచ్చు. ఈ మొత్తం కలుపుకొని ఆ చక్కెర పాకములో చిన్న మంట మీద మంచి లేహము తయారవుద్ది. మాడిపోకుండా చూసుకొని ఆ లేహం దించుకొని మీరు కొంచెం మెల్లగా ఒక రాయిలో తింటూ కొంచెం అట్ట తట్టితే కొద్దిగా మెత్తగా అవుద్ది. ఒక గాజు సీసాలో మీరు నిల్వ చేసుకొని పొద్దాన్ని లేతుంటే ఉసిరికాయ అంత అంటే ఉసిరికాయ అంత మీరు తినొచ్చు. ఉసిరికాయ అంత తిని ఒక పావు లీటరు నాటు ఆవు పాలు తాగండి. ఆ నాటు ఆవు పాలు తాగాక ఒక అర్ధ గంటకు అన్నం కానీ మీరు ఐదండి. కాబట్టి ఈ మొత్తం వాడేటప్పుడు మీరు దయచేసి మన్నించండి, దయచేసి ఆలోచన చేయండి. పులుసు మటుకు వస్తువుల మటుకు తగలనేయగాకండి, పులుసు వస్తువుల మటుకు తగలనేయగాకండి. మీరు మటన్ తెచ్చుకున్న రోజు, చికెన్ తెచ్చుకున్న రోజు, లేదా పులుసు లేని కూర కూర వండిన రోజు ఈ మందు ఉపయోగించుకోండి. నిత్యము ఉపయోగించుకుంటే అరవై ఏండ్లు కూడా ఇరవై ఏండ్ల వరకు రావటానికి మంచి స్పందన ఉంది. రాత్రి వేళల్లో మరి మీరు మరి భోజనం చేసి పడుకునే ముందు ఇంకా నీకు మందు కావాలంటే ఇంకొక ఉసిరికాయను తిని ఒక పావు లీటరు పాలు తాగండి. మంచి వీర్య కణాల శక్తినిస్తుంది. స్త్రీ సంభోగంలో అమితమైన వీర్యాన్ని కలగజేస్తుంది. బహు భార్యాభర్తలు సంతోషంగా ఉండటానికి ఇది ఒక మంచి రెమెడీ. ఈ రెమెడీ మీరు చేసుకోండి. మీరు చేసుకొని ఎలాగుందో మాకు తెలియపరచండి మిత్రులారా. మరి ఒకటి, మళ్ళా షుగర్ ఉన్న వాళ్ళు తాటి బెల్లం, షుగర్ ఉన్న వాళ్ళు తాటి బెల్లం తోటి మరి పాకం పట్టుకోండి. ఈ మందు చేసుకొని మీరు ఆనందంగా ఉంటారని నమ్ముతున్నాము. అంతకన్నా ముందు అంతకన్నా ముందు మేము మా నెంబర్ చెబుతున్నాము. మీరు మందు చేసుకోలేని పరిస్థితిలో మరి మాకు మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము మందు పంపించటానికి సిద్ధంగా ఉన్నాము. మరి మందు చేసుకునేటప్పుడు మాకు వివరం చెప్పండి, మేము ఎలా చేసుకునేది కూడా చెప్తాము. మరి నా పేరు, నా ఫోన్ నెంబర్ రాసుకోండి. నా పేరు మోజేసు, నేను ఈగలపెంట ప్రాంతంలో ఉంటాను. మీరు పెన్ను పేపర్ తీసుకో, లేకపోతే చెల్లన్న నా పేరు మీరు రాసుకోండి. ఆ పేరు చెప్తున్నా వినండి, nine three nine eight six three two eight seven six. మిత్రులారా, మరొక పేరు చెబుతున్నానండి, మరొక number nine four nine four six four six two seven six. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేస్తే మీ చే మీరు చేసుకునే ఎడలో మయ్యా మా చేత కాదు, మీరు మందు పంపించండి అని మాకు ఫోన్ చేసి చెబితే మందు మీ ఇంటికి ఇంటికి పంపిస్తాము. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంటు చేసి నాకు పెట్టండి. ఎలా ఉందో మాకు తెలియపరిచి ఖచ్చితంగా మిత్రులారా లైక్ కొట్టమని మేము నిన్ను కోరుకుంటున్నాము. ఈ వీడియో ముగిస్తున్నా.